ఆయన వ్యక్తిగత విషయాలు మాట్లాడితే ఆయన వ్యక్తిగతంగా ఆయనకున్న అభిప్రాయాలను పంచుకుంటూ ఉంటే ప్రజలకి, నేనమ్మా నేను ఒక పార్టీ పెట్టుకున్నాను, నేను ఏ పార్టీకి ఊడిగం చేయట్లేదు, నేను ఒక Jai bhim rao bharath party అని చెప్పేసి ఒక పార్టీని బహుజనులందరికీ ఒక వారధిగా ఈరోజు నేను పార్టీ పెట్టుకుని ప్రజల్లోకి రాకబోతున్నాను, ఆ పార్టీని ఆదరించండి. నేను టీడీపీ వైపు లేను, వైసీపీ వైపు లేను, ఒక ఇండిపెండెంట్గా ఒక పార్టీని మీ అందరి కోసం నేను పెట్టుకుని ముందుకు రాబోతున్నాను 2024 ఎలక్షన్లో. నా పార్టీని ఆదరించి నా పార్టీలో ఉన్న అభ్యర్థుల్ని నమ్మండి. ఈసారి కన్నా మమ్మల్ని నమ్మి మా పార్టీ అభ్యర్థుల్ని, మమ్మల్ని, నన్ను నమ్మండి అని చెప్పేసి శ్రావణ్ కుమార్ గారు ఆయన యొక్క ఇండిపెండెంట్గా ఆయన చెప్పుకుంటున్నారు. ఆయన వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పుకుంటున్నారు, ఆయన పార్టీని బలోపేతం చేసే దిశగా చెప్పుకుంటున్నారు. దానికి టీడీపీ తొక్కేసింది. మీకు రకరకాలుగా చూపిస్తాను చూడండి. ఈ రోజుని కొన్ని మీడియా ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ ఆయన్ని మొన్నటి వరకు ఆయన దగ్గర ఇంటర్వ్యూలు తీసుకునే వ్యక్తులే ఈరోజు ఏ విధంగా ట్రోల్ చేస్తున్నారని ఒకసారి చూద్దాం. ఐకాన్ పాలిటిక్స్ అట, జడ శ్రావణ్ కుమార్ గారు జంప్, ఎలక్షన్ ముందు ప్లేట్ తిప్పిన మేధావి, అవకాశవాదం జడలు విప్పిందా అని సీనియర్ జర్నలిస్ట్ జకీర్, ఇంకొకడు ఎవడో వాడి పేరు ఘర్షణ, వాడు తెలుగుదేశం సంబంధించిన యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన వ్యక్తాడు, వాడు కూడా ఇలా రకరకాలుగా ఇంకొకడు ఎవడో పెట్టాడు. ఒక్క వీడియో లైఫ్ మార్చేసింది జడ శ్రావణ్ కుమార్ గారిని సైలెంట్ చేసేసిందంట. ఇలా రకరకాల థంబ్నెయిల్స్ పెట్టి ఆయన మీద ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇది చూడండి ఒకసారి.
వైసీపీ కంటే సాక్షి ఉంది, TV9 ఉంది, ఎన్టీవీ ఉంది, అవసరానికి 10 TV ఉంది, ఇంకా కొన్ని ఉన్నాయి, చాలా టీవీలు ఉన్నాయి సాక్షి వైసీపీకి. టీడీపీకి మాత్రం ఎంత చూసినా తిప్పి తిప్పి కొడితే ఈ రెండే. ఈటీవీ ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో ఏకపక్షంగా బాగా ఓదరు. ఈ టీడీపీ మీడియాకి డైలీ లేదా రోజు విడిచి రోజు డిబేట్లకి కొంతమంది సెలెక్టెడ్ పర్సన్స్ వస్తారు. తరచుగా మనకు బాగా కనిపించే పేరు, వినిపించే పేరు జడా శ్రవణ్ గారు, జడా శ్రవణ్ కుమార్ గారు, విశ్రాంత జడ్జి, Jai bhim Bharat party అధినేత. ఎప్పుడు కూడా గత వారం రోజుల కిందటి వరకు ఆయన డైలీ ఏదో ఒక ఈ రెండు ఛానల్స్లో ఏదో ఒక ఛానల్లో ఆయన డిబేట్ ఖచ్చితంగా ఉండేది, ఆయన పాయింట్స్ ఖచ్చితంగా ఉండేవి. ఈ రెండు పార్టీలు లైవ్ ఇచ్చినా సరే, డిబేట్లు పెట్టినా సరే, మీటింగ్స్ పెట్టినా సరే, ఇంటరాక్షన్ పెట్టినా సరే, ఏదైనా సరే జడా శ్రవణ్ కుమార్ గారు లేకుండా చేసేవాళ్ళు కాదు. సో అటువంటిది పాపం ఒకే ఒక్క వీడియోతో జడా శ్రవణ్ కుమార్ గారు మొత్తం పొలిటికల్ లైఫ్ మారిపోయినట్టే లెక్క. ఎందుకంటే మన రాష్ట్రంలో పర్సన్ ఫేమస్ అవ్వాలి అంటే ఒకటి జగన్ని పొగడాలి, లేదా జగన్ని తిట్టాలి, లేదా చంద్రబాబుని పొగడాలి, లేదా చంద్రబాబుని తిట్టాలి, లేదా పవన్ని పొగడాలి, లేదా పవన్ని తిట్టాలి. ఈ రెండిట్లో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడితే సాక్షిలో హైలైట్ చేస్తా చూపిస్తారు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే ఈ TV9, TV5, ABNలో హైలైట్ చేస్తా చూపిస్తారు. అలాగే చంద్రబాబుని తిడితే సాక్షిలో హైలైట్ చేసి వైసీపీ సోషల్ మీడియాలో హైలైట్ చేసి చూపిస్తారు. చంద్రబాబుని పొగిడితే ఈ TV5, ABNలో హైలైట్ చేస్తుంటారు.
మనోడు చెప్పాడు కదండి, మనోడు చెప్పిందే వాస్తవం అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారు, ఆయన చేస్తున్నటువంటి అరాచక పాలన తిట్టారని చెప్పేసి శ్రావణ్ కుమార్ గారు పోరాటం చేసి మీడియాలో ఉపయోగించుకుని ప్రజెంట్ 2024 ఎలక్షన్లో ఆయన పార్టీని ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఎత్తుగడతో, ఒక ఆయనకున్నటువంటి అనుభవంతో చాలా ఛాలెంజింగ్గా తీసుకుని ఏబిఎన్ టీవీ ఛానల్స్ని ఉపయోగించుకుని ఆయన గొంతుని ప్రజలకు వినిపించారని నేను కొత్తగా చెప్తాను. అంటే ఏంటి, ఇప్పుడు ఆయన ఎస్టాబ్లిష్ అవ్వడానికి, ప్రజలకు దగ్గర అవ్వడానికి ఆయన ఈ TV5 ABN ఛానల్స్ను ఉపయోగించుకుని వాళ్ళ స్వార్థం కొద్దుకుంటే మరి శ్రావణ్ కుమార్ గారి స్వార్థం కూడా ఉంటుందిగా, ఖచ్చితంగా శ్రావణ్ కుమార్ గారి స్వార్థం కూడా ఉంటుందిగా. మరి ఈ రోజుని శ్రావణ్ కుమార్ గారు ఈరోజు ఇంతమంది అభిమానులు సంపాదించుకున్నారంటే మరి దీనివల్ల, ఆయన మాట్లాడిన విధానం వల్ల, ఆయనకున్నటువంటి ఇమేజ్ వల్ల, అంతే కదా. ఖచ్చితంగా ఇప్పుడు ఎలక్షన్ దగ్గరకు వచ్చింది. ఎలక్షన్ సమయంలో ఇంకా TV5 ABN ఛానల్స్లో మాట్లాడుతూ అలాగే పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితిని కొంచెం మరుగున పెడితే ఇబ్బంది కదా. అలాంటి తరుణంలో ఆయన వ్యక్తిగత విషయాల్ని ముందుకు తీసుకెళ్ళి ఖచ్చితంగా Jai bhim rao bharath పార్టీని ముందుకు తీసుకెళ్ళవలసిన బాధ్యత ఆయనపై ఉంది కనుక ఖచ్చితంగా ఆయన సమయం కేటాయించాలి పార్టీ కోసం. ఇప్పుడు ప్రభుత్వ ఎత్తుగడలో ఆయనకు అవసరం, ప్రభుత్వ ఎత్తుగడలో ఆయనకు అవసరం.
ఆ ఎత్తుగడలో భాగంగా ఎత్తుగడలు వేసుకునే టైం ఇప్పుడు. ఆయన TV5, ABN ఛానల్స్లో కూర్చుని మాట్లాడి వ్యవహారం చేసేంత టైం లేదు ఆయనకి ఇప్పుడు. ఇప్పుడు ఆయనకున్న పరిస్థితి, దగ్గరలో ఎలక్షన్స్ ఉన్నాయి, పార్టీ పెట్టాం, ఆ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజల్లో ఏ విధంగా మనల్ని హక్కును చేర్చుకుంటారు అనే ఆలోచన విధానంతో ఆయన ముందుకు తీసుకెళ్ళాలని పరిస్థితి. కనుకనే ఆయన ఈ యొక్క ఛానల్స్ని పక్కన పెట్టి ఆయన వ్యక్తిగత విషయాల్ని ముందుకు తీసుకెళ్ళి ప్రజల్లోకి నేను ఒక పార్టీ అభ్యర్థుడిగా పార్టీని పెట్టుకుని నాతో పాటు కొంతమంది సైన్యం మీ ముందుకు వస్తుంది, నన్ను ఈసారికి నమ్మండి, మా పార్టీని ఆదరించండి, మీకు చేయవలసిన మంచి మేము చేస్తూ ఉంటాం అని చెప్పేసి చేస్తామని చెప్పి ఆయన ఆయన వ్యక్తిగత విషయాలు చెప్తూ ఉన్నారు. దానికి టీడీపీ పక్కన పెట్టేసింది, లేదా వైసీపీ పక్కన పెట్టేసింది, ఈ పార్టీలతో ఆయన పక్క పెట్టేసిన పరిస్థితి ఎందుకమ్మా? దేనికి? ఆయన స్పష్టంగా చెప్తున్నాడు, నాకు రాజకీయమే కాదు, నా వృత్తి నాకు ఉంది, ఆ వృత్తిలో నేను బ్రతకగలను, నాకు రాజకీయమే చేయాలని లేదు. కానీ బడుగు బలహీన వర్గాలకు, బహుజనులకు నేను చదువుకున్న వ్యక్తిగా ఏదో ఒకటి చెయ్యాలి అనే సామాజిక స్పృహతో ఆయన రాజకీయంలో అడుగుపెట్టడం జరిగింది. ఆయన నమ్ముకునికి ఇప్పుడు వేలాది మంది ఆయన నమ్ముకుని ఆయన వెంట పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకి నిరాశపరచకుండా రాజకీయంగా ముందడుగు వేసే ప్రయాణాన్ని వాళ్ళకి వేని ఒక మార్గాన్ని, గమనాన్ని వాళ్ళకి కల్పించాలని చెప్పేసి అహర్నిశలు కష్టపడి ఆయనకు వచ్చే చిన్నపాటి ఫీజు ద్వారా ఆ డబ్బుల్ని వెచ్చించి రాజకీయానికి ఉపయోగించి ఖర్చు పెడతా ఉన్నారు. ఆయనపై తప్పుడు వ్యాఖ్యలు చేసి, ఒకప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూలు తీసుకునే వ్యక్తులు ఈ రోజున తప్పుడు వ్యాఖ్యలు చేసి రకరకాల తమ్నైల్స్ పెట్టి ఆయన్ని నిందిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటున్నారు. దానివల్ల ఆయనకు వచ్చే ఇబ్బంది ఏమీ కాదు. కాకపోతే వ్యక్తిగతంగా మాటలు మాట్లాడకుండా రాజకీయంగా ఎదుర్కోండి. ఎంత దూరమైనా రాజకీయంగా అయినా ఏదైనా తప్పు చేసినా లేకపోతే రాజకీయ కోణంలో ఏ విధంగానా మాట్లాడండి, దానికి సమాధానం చెప్తాం. వ్యక్తిగతంగా ఆయనపై తప్పుడు ఆలోచనలు, తప్పుడు మాటలు మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా దానికి కౌంటర్ ఇస్తాం. వాళ్ళని ఎంత దూరమైనా తీసుకొస్తాం, ఎంత విధానం కన్నా ఎంత దూరమైనా మాట్లాడతామని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ జై భీమ్, జై జై bhim rao bharath party, జై శ్రావణ్ అన్న.